హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ అయితే నేను వెజ్ బిర్యానీ అలాగే వచ్చేసి చికెన్ కర్రీ చేయడం ఎలా అనేది చూపిస్తాను వీడియోలో నా స్టైల్లో. ఇలా అయితే చికెన్ ఒక కేజీ తెచ్చుకున్నాను. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు అయితే ఉప్పు కూడా వేసుకున్నా. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నా. మొత్తం అన్నీ అయితే చక్కగా ముక్కకు పట్టేలాగా పసుపు అన్నీ కూడా వేసుకొని బాగా కలవబెట్టుకుని పక్కన మూత పెట్టుకుని ఉంచేసుకోవాలండి. ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచుకుంటే మంచిది. ఈ లోపు నేనైతే గార్డెన్లో ఉన్న ఆల్ స్పైస్ ఉంది నా దగ్గర, సో ఆల్ స్పైస్ ఆకుల కోసం అయితే పైకి వచ్చాను. చక్కగా ఇదిగోండి ఫ్రెష్గా అయితే మన గార్డెన్లో మన చేత్తో పండించుకున్న ఆల్ స్పైస్. ఇవి వేసుకోవడం వల్ల అన్ని ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి అనేసి చెప్తారు కదా, అందుకని చెప్పేసి అయితే నేను ఇవి తెచ్చుకుంటున్నాను. ఒక ఆరు ఏడు ఆకుల వరకు అయితే తెచ్చుకున్నాను. ఇవన్నీ అయితే మసాలా దినుసులు నేను ఇవన్నీ వేసుకుంటాను. అట్లాగే క్యారెట్ వెజ్ బిర్యానీ అన్నాను కదా, వెజ్ బిర్యానీకి కావాల్సినవి అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పాత్ర తీసుకుని దాంట్లో అయితే కొంచెం నెయ్యి వేసుకోండి, లేదా మీకు అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి, లేదా నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న ఆల్ స్పైస్ లీవ్స్ అయితే ఫ్రై అయ్యేలా వేయించుకోండి, ఎందుకంటే అవి పచ్చాకులు కదా. తర్వాత మనం తీసుకున్న లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, అనాస మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, మసాలా దినుసులు, బిర్యానీ మసాలా అవన్నీ కూడా వేసుకోండి. ఇదంతా రా మసాలా, పొడి మసాలా కాదు. వేసేసుకుని చక్కగా అయితే బాగా ఫ్రై చేసుకోండి. నేనైతే దీంట్లో లవంగాయ కూడా వేస్తానండి, అది యాలక్కాయ కూడా వేస్తాను. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. యాలక్కాయ అనేది మనకి వచ్చేసేసరికి చలవ చేస్తుంది అంటారు కదా, అందుకని. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని అది వేగిన తర్వాత అయితే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసుకొని బాగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అది కొంచెం అంత రంగు మారే వరకు అయితే నేను ఫ్రై చేసుకుంటాను. దీంట్లో ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే కనుక కొంచెం అంత నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా టమాటాలు వేసుకుంటున్నాను నేను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ ఆన్ చేశాను. చక్కగా మూత పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న నీరు ఏదన్నా ఉంటే దిగి చక్కగా ముక్క అనేది మగ్గుతుంది. అప్పుడు మనకి బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ బిర్యానీ వెజ్ బిర్యానీ ఎవరైనా తినొచ్చండి. అల్లం వెల్లుల్లిపాయ అవాయిడ్ చేయాలి అనుకున్న వాళ్ళు దానికి దాన్ని తీసేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లిపాయ యాడ్ చేస్తేనే దాని రుచి అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. తీసుకుని చక్కగా దాన్ని కూడా అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటానండి నేనైతే. చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా బియ్యం వేసేసి బియ్యంలో వేసేసుకుంటారు. నేనైతే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఆ ముక్కల్లో వేగనిస్తాను. ఇప్పుడైతే మనం తీసుకున్న అర కేజీ బియ్యంతో చేస్తున్నాను నేను ఇది. అర కేజీ బియ్యం ముందుగా ఒక రెండు గంటల ముందు అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను నీళ్ళు లేకోకుండా.
ఇదిగోండి చక్కగా ఇప్పుడు మనం ముందుగా ఏదైతే ఫ్రై చేసుకున్నామో మసాలా దినుసులు, క్యారెట్, బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ ఉన్నాయి కదా, టమాటా అవన్నీ చక్కగా ముక్కలకు పట్టేలాగా అలాగే బియ్యానికి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకటికి రెండు సార్లు అయితే తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత అయితే మనం కొంచెం అంత దీంట్లో నీళ్ళు అనేది పోసేసుకుందాం. నేను అర కేజీ బియ్యం తీసుకున్నాను కదా, అందుకని లీటర్ నీళ్ళు అయితే పోసుకో. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఉడకబట్టే వరకు. ఉడకబట్టిన తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే గరం మసాలా వేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో అయితే గరం మసాలా చేయడం కూడా చూపిస్తాను మీకు, నేను ఎలా చేసుకుంటాను అనేది. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసరికి మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా వేసుకుంటానండి. నేనైతే బయట ప్యాకెట్లు అవి తీసుకోను. గరం మసాలా అనేది ఇంట్లోనే బిర్యానీకి కానీ వెజిటేబుల్స్ అదే నాన్ వెజ్ కర్రీస్కి కానీ ఇంట్లోనే చేసుకుని వేసుకుంటాం. ఇదిగోండి చక్కగా దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం అంతా మూత పెట్టేసేసుకుని ఆ నీరంతా ఇంకిపోయే వరకు మూత పెట్టేసేసుకోవడమేనండి. ఇదిగోండి మసాలా పొడి అయితే చక్క మంచి కలర్లో ఉంటుంది. మనం ఇంట్లో మన చేత్తో చేసుకున్నది, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కూడా కలపనటువంటి మసాలా పొడి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తీసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. మంచి కలర్ఫుల్గా వస్తుందండి. అదే పొయ్యి మీద అయితే కొంచెం నేను ఇంకో పాత్రనే తీసుకుని ఆయిల్ వేసుకున్నాను. నేను చికెన్ కర్రీలో కూడా ముందు జీలకర్ర వేస్తానండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకుని తర్వాత వచ్చేసేసరికి మనకి కొంచెం అంత సాల్ట్ వేసుకుంటా, ఎందుకంటే వేసుకున్న ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి అని చెప్పేసి బాగా అవి అయితే నేను మంచి బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఉల్లిపాయ అనేది వేయించుకుంటానండి చికెన్ కర్రీకి. ఉల్లిపాయ వేగితే మనకి గ్రేవీ అనేది ఎక్కువ వచ్చినట్లు అనిపిస్తుంది, అందుకని వేసుకుంటా. నేనైతే ముందుగా ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పును కూడా మనం తీసుకున్న ఉల్లిపాయల్లో బాగా వేగేలాగా అయితే వేయించుకుని దగ్గరికి రానిచ్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను దాంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని చక్కగా నీట్గా అయితే మొత్తం మనం వేయించుకున్న ఉల్లిపాయ అలాగే తీసుకున్న చికెన్ మొత్తం కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంతసేపు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఉన్న నీరు అనేది ఇంకే వరకు కొంచెం మూత పెట్టుకుని అయితే సిమ్లో మగ్గ పెట్టుకుంటాను నేనైతే. హైలో పెడితే ఏమవుతుందంటే మాడిపోయే గుణం కానీ దాంట్లో ఉన్న నీరు ఇది అయిపోతుంది. అదే ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే దాంట్లో ఉన్న నీటితోనే కూర అనేది ఉడికిపోతుంది. ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీనికి కావాల్సిన ఇంకొంచెం ఏమైనా కావాలి అంటే ఉప్పు, కారం, మసాలా అలా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో గరం మసాలా వేసాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చక్కగా వేడివేడిగా బిర్యానీ అండ్ చికెన్ కర్రీ తోటి అయితే మా సండే ఇలా జరిగిందనమాట. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇదైతే ఇవాళ రసం పౌడర్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి పల్లీలు కూడా వేయించానండి. అదే ఇవాళ వీడియో. ఇలా అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద ముందుగా అయితే ధనియాలు అనేది వేయించేసుకోండి. ప్రకృతిలో ఎందుకు అంటే వేసవకాలం ఇంట్లో కూర్చొని వంట చేయలేము కాబట్టి ఇలా ఆరు బయట అయితే గాలికి బాగుంటుందని చెప్పేసి కట్టెల పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాను. చక్కగా ధనియాలు ఒక గ్లాసు తీసుకున్నాను, టీ గ్లాసులు. ధనియాలు బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా దగ్గర దగ్గర ఒక గ్లాసు అంత తీసుకున్నాను. ఇవి కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోండి. ఈ మిరపకాయలు లాంటివి ఇంట్లో వేయించామనుకోండి గొట్టుకి మొత్తం అంత తుమ్ములు వచ్చేసి అలా ఇబ్బంది పడతాం కదా. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆరు బయట అనేసరికి గాలి అలాగ వెళ్ళిపోతుంది, మనకనేది పట్టుకోదు. నెక్స్ట్ అయితే చక్కగా నేను పచ్చిశనగపప్పు తీసుకున్నాను ఒక టీ గ్లాసుడు. ఈ టీ గ్లాసు పచ్చిశనగపప్పును కూడా బాగా రోస్ట్ చేసుకోండి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మంచి టేస్ట్ వస్తుంది రసం పౌడర్కి ఈ వేసుకోవటం వల్ల. నెక్స్ట్ అయితే నేను ఇంకో గ్లాసుడు అయితే కందిపప్పు కూడా తీసుకున్నానండి. రసంలో కందిపప్పు కూడా బాగుంటుందని చెప్పేసి ఉంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం ఒక గ్లాస్ మాత్రమే, టీ గ్లాసుడు మాత్రమే కందిపప్పు తీసుకున్నా. ఇది కూడా చక్కగా అయితే మంచిగా వేయించేసుకోండి. నేనైతే కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాను, ఎందుకంటే పుల్లలు ఉన్నాయి, పొయ్యి ఉంది కాబట్టి. చక్కగా ఇవన్నీ కూడా ఆరబెట్టుకోండి, బాగా ఆరాలి. నెక్స్ట్ వచ్చేసేసరికి చక్కగా పొయ్యి ఖాళీగా ఉంది కదా, దాని మీద అయితే నేను ఇంకా జీలకర్ర అనేది కూడా ఉంది కదా, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. పొయ్యి కట్టెల పొయ్యి అయినా మంట తక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి జీలకర్ర. జీలకర్ర వల్ల ఏంటంటే చారుకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఆ ఇదికి అరుగుదల కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలాగ కొంచెం అర టీ గ్లాసులు జీలకర్ర తీసుకుని అయితే వేయించుకుంటున్నాను. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అన్నీ అయితే ఆరబెట్టుకోండి. ఇదిగోండి చక్కగా ఇలా పళ్ళెంలో పోసి ఆరబెట్టుకుంటే మనకి వేసవకాలం అనేది త్వరగా ఆరుతాయి. మిగతా రోజుల్లో అయితే పర్లేదు, ఇది వేసవకాలం కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. ఇప్పుడు అయితే అది ఆరే లోపు అయితే నేను వేరుశనగ గుళ్ళు వేయించుకుంటున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు కూడా పొయ్యి మీద వేయించితే బాగుంటాయండి.
మనం ఇప్పుడు వేయించుకున్న అన్నీ కూడా స్మోక్ ఫ్లేవర్ వచ్చి మనం చేసుకునే పదార్థాలకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ అరోమా కూడా చాలా యూనిక్గా ఉంటుంది అన్నమాట. ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. ఇలా కట్టెల పొయ్యి మీద అయితే ఇలా పచ్చటి ప్రకృతిలో మనం ఇలాగా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి చక్కగా వీటిల్ని కూడా అయితే మంచి కలర్ వచ్చి వేరుశనగ పప్పు వేగింది అనుకున్నాక తీసి అయితే ఇలాగ ఒక పాత్రలో పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఇది ఒక కేజీ గుళ్ళు తెచ్చాను. గుళ్ళు కొంచెం అంతా పచ్చి పచ్చిగా ఉన్నాయని అనిపించింది, అందుకని చెప్పేసి అయితే ఎండలో పెట్టుకుంటున్నాను. మాకైతే ఇక్కడ నుయ్యి ఉంటుంది, అందుకని ఆ నూతి గట్టు మీద పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కింద నుంచి పైనుంచి కూడా చక్కగా ఎండుతాయి అని చెప్పేసి. ఇవి అయితే కొంచెం అంతా కట్టెల పొయ్యి మీద కదా, అక్కడక్కడ ఒక్కొక్క గింజ వరకు అయితే మాడినియండి. చక్కగా దగ్గరుండి అయితే చూసుకోండి, ఇవి ఆరుతాయి. ఇవి ఆరేలోపు అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రసం పౌడర్కి సంబంధించినవి అన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇవి అయితే కందిపప్పు అలాగే పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నాను. అవి చక్కగా మెత్తగా అయితే పేస్ట్ పట్టేసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇలాగ పక్కన పెట్టుకోండి, మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ద ధనియాలు, మిరపకాయలు అలాగే మిరియాలు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఈ శనగపప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు వేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసి కలిపేసుకుందాం. ఇదిగోండి మిరియాలు, మిరియాలు కూడా తీసుకోండి. మిరియాలు తీసుకోవడం వల్ల తొందరగా ఆకలి పుడుతుంది, అందుకని నేను మిరియాలు అయితే వేసుకుంటాను. ఇది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా బాగా కలిపేలాగా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుని బాగా ఆరనివ్వాలి. ఎందుకంటే ఇవి మనకి నిల్వ ఉంటాయి. వేడి వేడి మీద ఏదైనా మూత పెట్టాము అంటే త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో అయితే వేసేసుకుని ఉంచేసుకోండి. నాకైతే ఇవి దగ్గర దగ్గర నాలుగు నెలలు సరిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను కూడా చక్కగా పొట్టు తీసేసి చెరిగేసి వాటి మీద ఉన్న పొట్టు తీసేయడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవడానికి కానీ తినడానికి కానీ బాగుంటాయి. నేను ఇలా అయితే ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని అది స్టోర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీలకు కానీ తినడానికి కానీ బాగుంటుంది. నచ్చింది కదా ఇదే.
మనం పాల మీద మేగడ పాలు ఆరబెట్టుకుని తోడేసుకుంటాం కదా, ఇలా పాల మీద మే పెరుగు మీద మేగడ తీసుకుంటామా, తీసుకుని దాసి ఇలా అయితే మేగడ తీసి స్టోర్ చేసుకుంటాం కదా. ఇది దీంట్లో నుంచి మజ్జిగ చిలికి వెన్నపూస తీసుకుంటాము. మీరందరూ ఇలాగే చేసుకుంటారు, మేమైతే ఇలాగే చేసుకుంటాం. ఈసారి అయితే బయట కొనుక్కొచ్చామండి అన్నపూస. ఇది అన్నపూస అనేది నెయ్యి కాసుకుంటాం అన్నమాట. ఈసారికి ఇంట్లో మేగడ రాలేదు సరిగా, అందువల్ల ఎన్నపూస తక్కువ వచ్చింది. ఇలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం మన కళ్ళతోటి మనం అనేది చేసుకుంటాం కదా, అందుకని తెచ్చాను. ఇదైతే ఇలాగ పెద్ద పాత్ర ఒకటి తీసుకుని దాంట్లోకి వేసేసుకుంటాము. ఇదో ఇదే రెండు కేజీలు అండి. రెండు కేజీలు అయితే తీసుకుని ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టుకుంటున్నాను నేను.
ఫస్ట్ కొంచెం అంత కరిగే వరకు హైలో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా చెక్క గరిటె అయితే పెట్టుకుంటున్నాను. లేని వాళ్ళు స్టీల్ గరిటె అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర చెక్క గరిటె ఉంది కాబట్టి నేను చెక్క గరిటెతో అయితే పెట్టుకున్నా. ఇది ఏంటంటే మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి నెయ్యి వచ్చే వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసి పొంగిపోయి అలా అవుతుంది. అంటే ఈ మనం కాసాం కదా, కాయకు ముందు పచ్చిపాలు మిషన్లో వేసి వేస్తారనమాట ఈ వెన్నపూస. అది ఈ వెన్నపూస పచ్చి పాల మీద వెన్నపూస అండి. ఇది మామూలుగా మనం చేసుకున్న వెన్నపూస కాదు, పచ్చి పాల మీద వెన్నపూస.
చక్కగా ఇది దగ్గర పడే వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు మనం తిప్పుతా తిప్పుతూ ఉండగా ఆటోమేటిక్గా ఏంటంటే ఇలా పూస పూసగా అయితే వస్తుంది. ఫస్ట్ నెయ్యి తయారవడానికి ముందు మనకి ఇలాగా దాంట్లో ఉన్న తరకలు లాంటివి ఉంటాయి కదా, అవైతే కొంచెం పైకి తేలినట్టు అవుతాయి. నిదానంగా అయితే నెయ్యి అనే పదార్థానికి కన్వర్ట్ అవుతుంది అనమాట. చూడండి చక్కగా కలర్ అయితే మారిపోయింది. ఇందాకడ వరకు తెల్లగా ఉన్నది, ఇప్పుడు కొంచెం గ్రీనిష్ కలర్ వచ్చింది. ఇప్పుడు నిదానంగా అయితే లైట్ బ్రౌనిష్ కలర్కి అయితే మారిపోతుందండి. చక్కగా ఇది మనం తిప్పుతా ఉన్న కొందికి మంచి రుచితోటి భలే వాసన వస్తా గుమగుమలాడుతూ ఉంటుంది. మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా అసలు అంత మంచి వాసన అయితే ఉంటుందండి. చూడండి మనం చూస్తూ ఉండగానే కలర్ అయితే మారిపోయింది కదా. ఇదిగోండి మంచి కలర్ అయితే ముదురుగా తీసుకుంటేనే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందండి. ఇలా మనం ఇంట్లో వెన్నపూస అనేది లేనప్పుడు పచ్చిపాల మీద మీగడ తెచ్చుకొని వెన్నపూస తెచ్చుకుని ఇలా అయితే మనం కాసుకుంటే చక్కగా ఎంతో టేస్టీగా మన కళ్ళతోటి మనం మన చేతితోటి మనం చేసుకున్నాము అనేసి ఆ తృప్తి వేరుగా ఉంటుంది కదా. మీరు కూడా ఇలా దొరికితే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చింది ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకి రావటానికి చూస్తాను. చూడండి చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే నేను వడపోసేది తీసుకుంటున్నాను. వడపోసేది తీసుకుని కొంచెం అంత ఆరిన తర్వాత అయితే వేరే పాత్రలోకి తీసేసుకోండి. ఏదైనా సరే మనం వేడి మీద మూత పెడితే వాసన త్వరగా వచ్చేసి పాడైపోతుంది, అది నెయ్యి అయినా ఇంకోటైనా. చక్కగా ఇలా వడపోసే దాంట్లో పెట్టి దాన్ని వడపోసుకోవాలి. ఎందుకంటే మనం నెయ్యి కాసినప్పుడు గోదావరి అనేది వస్తుంది కదా, అందుకని ఇలా అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఆరు నెలలు ఉంటుందన్నమాట.